Welcome back to my channel, మీ తెలంగాణ పిల్ల వరలక్ష్మి. సో ఈరోజు వచ్చేసి ఈ నెక్ డిజైన్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి, అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది అనమాట. సో ఈ వీడియో చాలా చాలా ఈజీ అండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇప్పుడైతే మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. Let's get started. So ముందుగా అయితే నేను సిల్క్ థ్రెడ్ అనేది తీసుకున్నాను అనమాట. నెక్ లైన్ మొత్తం గీసేసుకున్నాను. దాని తర్వాత టూ స్ట్రాండ్స్ సిల్క్ థ్రెడ్ అనేది తీసుకున్నాను కాడకుట్టు కుట్టడం కోసము. సో చాలా చాలా ఈజీ కాడకుట్టు, ఏం లేదు, నీడిల్ అనేది పైకి లేపి దాని తర్వాత సూది అనేది వెనకాల నుంచి మధ్యలోకి గుచ్చాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా అబ్జర్వ్ చేయండి, చాలా చాలా ఈజీ అండి. సో ఆ విధంగా మొత్తం నెక్ చుట్టూరా కూడా వేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. నార్మల్గా చైన్ స్టిచ్ వేయడం కామన్ కదా, సో కాడకుట్టు కూడా వేసుకోవచ్చు, బార్డర్లో బాగుంటుందని చెప్పేసి స్టార్టింగ్ లైన్, అందుకనేసి నేను కాడకుట్టు వేసాను అనమాట. సో పూర్తిగా కూడా ఆ విధంగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేనైతే సింగిల్ లైన్ వేశాను, మీరు కావాలి అనుకుంటే డబల్ లైన్ కూడా కాడకుట్టు అనేది వేసేసుకోండి, అప్పుడైతే కొంచెం బార్డర్ బాగా ఎలివేట్ అవుతుంది. దాని తర్వాత కొంచెం మందం పాటిది హార్ట్ షేప్ ఇవ్వడం కోసం అని చెప్పేసి చిన్న పేపర్ తీసుకొని ఆ విధంగా మిడిల్లోకి మలిచి నేను హార్ట్ షేప్ ఇచ్చి దాని తర్వాత ఈ విధంగా ఓపెన్ చేస్తే హార్ట్ షేప్ వస్తుందండి. సో ఆ విధంగా నేను కట్ చేసుకున్నాక నేను హార్ట్ షేప్ డిజైన్ లాగా వేసుకుందామని చెప్పేసి ఆ విధంగా మిడిల్లో వన్ ఫింగర్ అంత గ్యాప్ వచ్చేలాగా పెట్టి ఒక్కొక్క ఫింగర్ గ్యాప్ అంతా తీసుకొని నేను హార్ట్స్ అన్నీ కూడా మొత్తం నెక్ చుట్టూరా కూడా గీసేసుకున్నాను అనమాట. మొత్తం అలా గీసుకున్న తర్వాత మళ్ళీ నేను గ్రీన్, బ్లూ అలాగే రెడ్ కలర్వి కుందన్స్ తీసుకున్నాను. ఈ కుందన్స్ అతికించుకున్నాను. దాని తర్వాత వీటిని కుట్టుకోవచ్చండి. కుట్టుకుంటే ఇంకా కొంచెం స్టాండర్డ్గా ఉంటాయి. సో పెద్ద పెద్ద కుందన్స్ కాబట్టి రెండు హోల్స్ ఉంటాయి, వాటిని కుట్టేసుకోండి. సో మొత్తం కూడా నేను గ్లూ అనేది అతికిచ్చేసుకున్నాను అనమాట. సో ఈ కలర్స్ ఏంటంటే నార్మల్గా మల్టీ కలర్ బ్లౌజ్ అయితే బాగుంటుందని చెప్పేసి నేను ఈ విధంగా మల్టీ కలర్స్ పర్టికులర్గా గోల్డ్ లేదంటే మల్టీ కలర్స్లోనే నేను బ్లౌజెస్ చూపించడానికే ట్రై చేస్తానండి. ఎందుకంటే మనకు మనం యూజ్ చేసేటువంటి కలర్స్ అనేటివి చాలా శారీస్ పైకి యూజ్ అయ్యేలాగా నేను ఈ విధంగా మల్టీ కలర్స్లోనే ఏ విధంగా వేసుకో ఏ విధంగా డిజైన్ వేసుకోవచ్చు అనేది ఐడియా కోసం నేను మీకు చూపిస్తూ వస్తాను. సో తప్పకుండా నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. చాలా చాలా ఈజీ వేలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మొత్తం హార్ట్ షేప్ చుట్టూరా కూడా నేను బాల్ చైన్ అనేది వేసుకున్నాను అనమాట. దానికోసము గ్లూ అనేది అతికిచ్చేసుకున్నాను. సో ఒకే రకంగా మొత్తం ఒకే లైన్ తీసుకుంటే ఎగ్ ఎగ్జాక్ట్గా హార్ట్ షేప్ రాదని చెప్పేసి నేను ఈ విధంగా టూ పార్ట్స్గా కట్ చేసుకున్నాను అనమాట. మీరు ఎంత షేప్ అయితే హార్ట్ షేప్ గీసుకుంటారో దాని తగ్గట్టు ఒకసారి మెజర్మెంట్ చూ తీసుకొని విడివిడిగా మీరు ఈ విధంగా అతికించుకుంటే మధ్యలో సెంటర్ పాయింట్ అనేది మంచిగా, అంటే ఆ కార్నర్ మంచిగా వస్తుంది అనమాట. అందుకనేసి నేను ఆ విధంగా విడివిడిగా తీసుకున్నాను. దాని తర్వాత వీటన్నిటిని కూడా కుట్టుకోండి. బాల్ చైన్ లేస్ కాబట్టి మీరు మళ్ళీ సేమ్ కలర్ది థ్రెడ్ అనేది తీసుకొని ఖచ్చితంగా టాకాలు అనేటివి వేసుకోండి. ఓకేనా? అప్పుడైతే మీకు స్ట్రాంగ్గా ఉంటాయి, ఏదైనా తట్టుకొని కూడా పోకుండా ఉంటుంది. దాని తర్వాత నేను కలర్స్ అనేటివి ఆల్టర్నేట్గా తీసుకున్నాను. ఏవైతే కలర్స్ తీసుకున్నానో గ్రీన్, రెడ్, బ్లూ, ఈ కలర్స్ సేమ్ ఒకే సేమ్ కుందన్స్కి అటాచ్ చేయకుండా, అంటే ఒక్కొక్క కలర్కి ఇంకొక ఆపోజిట్ కలర్స్ని నేను వేసాను అనమాట. సో నేను ఇక్కడ యాంకర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇక్కడ యాంకర్ థ్రెడ్ అనేది మీకు మ్యాట్ ఫినిషింగ్ వచ్చి వర్క్ తొందరగా అవ్వాలి అనుకుంటే ఈ విధంగా ముద్ద ముద్ద కుట్టు వేసాను నేను. ఇలాగ తొందరగా అయిపోవాలి అనుకుంటే కనుక యాంకర్ థ్రెడ్ అనేది యూస్ చేయండి. లేదు కొంచెం గ్లాసీ ఫినిషింగ్ వచ్చి కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనుకుంటే మీరు సిల్క్ థ్రెడ్ యూజ్ చేయండి. సో నేను రెండు రకాలుగా యూజ్ చేశాను. పక్కన గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అది సిల్క్ థ్రెడ్తో వేస వేసినటువంటిది. ఇది నేను యూజ్ చేస్తుంది యాంకర్ థ్రెడ్ అనమాట. సో రెండు కూడా డిఫరెన్స్ చూసుకోండి. ఒకటి గ్లాసీ లుక్ ఉంటుంది, ఇంకోటి మ్యాట్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం కూడా ముద్ద కుట్టుతోటి ఫిల్ చేసేసాను అనమాట. యాంకర్ థ్రెడ్తో అయితే తొందర తొందరగా ఫిల్ చేయొచ్చండి. సిల్క్ థ్రెడ్తో కూడా చేయొచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతూ ఉంటుంది, ముడి పడుతూ ఉంటుంది కాబట్టి. సో ఓవరాల్గా ఇట్లా ఉందన్నమాట. సో ఆపోజిట్ ఆపోజిట్ కలర్స్ తీసుకున్నాం మంచిగా సేమ్ మొత్తం కూడా. దాని తర్వాత మిడిల్లో వచ్చేసి నేను కార్నర్లో స్క్వేర్ షేప్లో ఉన్నటువంటి కుందన్స్ తీసుకున్నాను. ఇవైతే ఎగ్జాక్ట్గా ఫిట్ అవుతాయి అని చెప్పేసి నేను ఈ కలర్ ఈ ఈ కుందన్స్ తీసుకున్నాను అనమాట. సో చాలా చాలా బాగా కనిపిస్తుంది. వీడియోలో ఎలా క్యాప్చర్ చేస్తుందేమో కానీ లైవ్లో అయితే చాలా బాగుంది. ఇది బ్లాక్ కలర్ది కాదండి, డార్క్ చాక్లెట్ కలర్ అనమాట ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి. దానిపైన నేను వేశాను, కానీ ఎంత బాగా కనిపిస్తుందంటే సూపర్గా కనిపిస్తుంది. సో మొత్తం గ్లూ అనేది కొంచెం ఎక్కువగానే పెట్టేసుకొని మొత్తం కూడా ఆ కార్నర్స్ దగ్గర మీరు కుందన్స్ అనేటివి అతికిచ్చేసుకోండి. దాని తర్వాత వీటన్నిటిని కూడా మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఐరన్ చేసుకోండి. అప్పుడైతే ఏవైతే స్టిక్ చేసుకున్నారో అవి మ్యాక్సిమం ఊడిపోవు. అలాగే ఇప్పుడు నేను డ్రాప్ షేప్ కుందన్స్ పెద్ద సైజువి తీసుకున్నాను. వీటికి కూడా హోల్స్ ఉంటాయి.
నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తాను చూడండి. దీనికి కూడా రెండు హోల్స్ ఉంటాయి. వీటిని మీరు కుట్టుకోవచ్చు. కాకపోతే డైరెక్ట్గా కుట్టుకోవడం కంటే కొంచెం గ్లూ పెట్టేసుకొని దాని తర్వాత అవి ఫిక్స్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ టాకాలు అనేటివి వేసేసుకోండి. అప్పుడైతే ఫిక్స్డ్గా ఉంటాయి, ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. సో పాప ఇక్కడ కొంచెం వీడియో కదిలిస్తూ ఉందండి, అందుకనేసి డిస్టర్బెన్స్ అవుతూ ఉంది. దాని తర్వాత ఓవరాల్గా ఆ విధంగా మొత్తం. సో ఫైనల్గా లుకౌట్ మొత్తం ఈ విధంగా ఉందన్నమాట. సో చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా. సో ఎక్కడైతే నేను ఈ కుందన్స్ అతికిచ్చానో ఈ కుందన్స్ని ఓవరాల్గా కూడా అతికిచ్చేసాను. అదేవిధంగా ఈ కుందన్స్కి హోల్స్ ఉన్నాయండి. సో ఈ హోల్స్కి మీరు టాకాలు అనేటివి వేసేసుకోండి, అప్పుడైతే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడైతే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది, ఓకేనా? సో మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ తెలంగాణ పిల్ల. అప్పటి వరకు బై బాయ్ దోస్తులు.